ఎవ్వడు ఎప్పటికీ వాడి జీవితం నాశనం చేసుకోవాలని ఎప్పటికీ అనుకోడు. ఎందుకంటే వాడికి కూడా ఆశలు ఉంటాయి, కోరికలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. వాడు కూడా వాడు కూడా ఈగో ఉంటాయి, అన్నీ ఉంటాయి, ప్రేమలు ఉంటాయి. సో వాడు కూడా ఏదైనా ఒకటి సాధించాలనే ప్రయత్నంలో ఉంటాడు. కానీ ఎప్పటికీ వాడి జీవితం నాశనం చేసుకోవాలనుకోడు. ఎందుకంటే వాడికి వాళ్ళ ఫ్యామిలీ మీద ప్రేమ ఉంటుంది. సో వాడు ఎలా చూపించుకోవాలో తెలియక అలా ఉండిపోతాడు. సో ప్రతి ఒక్కడికి వాళ్ళ నాన్న ముంగట సక్సెస్ కావాలి, ప్రతి కొడుకు ఉంటుంది, ప్రతి కూతురుకు ఉంటుంది. వాళ్ళ పేరెంట్స్ ముంగట చాలా మంచి అంటే మంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలని ప్రతి కూతురికి ప్రతి కొడుకు ఉంటుంది. అర్థమవుతుందా? తన తండ్రికి మంచి కొడుకుగా మంచి కూతురుగా ఉండాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఎక్కువ శాతం అంటే ప్రతి కొడుక్కి వాళ్ళ నాన్న వాళ్ళ నాన్నని మంచిగా చూసుకోవాలా, ఒక మంచి పొజిషన్లో చూసుకోవాలని ప్రతి కొడుకు ఉంటుంది. సో అలాంటి అలాంటి మైండ్ సెట్లో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలా ఎక్కువ మంది ఉన్నారు. సో ప్రతి ఒక్కడు వాడు స్టడీ చేసుకుంటే వాడికి ఫెయిల్యూర్స్ అంటే వాడికి చాలా ఎదురు దెబ్బలు తగులుతాయి. కానీ వాడు ఏదైనా ఒకటి సాధించాలన్న ప్రయత్నంలో ఉంటాడు. కానీ ఎప్పటికీ వాడు ఊరికే ఉండడు. వాడికి కూడా ఎవడో ఎందుకు రిలేటివ్స్ అంటారు, ఏ మీ వాడు ఏంది ఉత్తనే కూర్చుంటాడు ఎప్పుడు, ఏదైనా పని చేసుకోరాదా, ఏ స్టడీ అయిపోయింది కదా ఏదైనా జాబ్కి వెతుక్కోరాదా. సో వాడికి ఏం గుర్తు, వాళ్ళకి ఏం తెలుసు వాడు ఎంత స్ట్రగుల్స్ ఫేస్ చేస్తుండో. సో వాడికి గుర్తు ఎంత ప్రాబ్లం ఫేస్ చేస్తుండో. సో వాడికి కూడా ఉంటుంది జాబ్ చేయాలా, మంచిగా ఫ్యామిలీ వాళ్ళు మంచిగా చూసుకోవాలని. కానీ దొరకదు కదా జాబు కదా, కరెక్ట్ నోటిఫికేషన్లు ఇస్తలేరు. ఒకవేళ ఎగ్జామ్స్కి అటెండ్ అయినా కూడా మంచిగా రాసినా కూడా రిజర్వేషన్ వల్ల చాలామంది జీవితాలు నాశనం అవుతున్నాయి. అర్థమవుతుందా? సో ప్రతి ఒక్కరికి జాబ్ చేయాలని ఉంటుంది, ఫ్యామిలీ వాళ్ళని మంచిగా చూసుకోవాలని ఉంటుంది. కానీ సిచ్యువేషన్స్ వల్ల కొన్ని కొన్నిసార్లు కాదు, కుదరదు ఎప్పటికీ. సో పేరెంట్స్ కూడా మీ కూతురు అయినా మీ కొడుకు అయినా సపోర్ట్ చేయరు, అంతేగాని రిలేటివ్స్ ఏమన్నారని సొసైటీ ఏమన్నారని ఎప్పటికీ వాళ్ళని తిట్టకురి. ఎందుకంటే వాళ్ళకి సొసైటీ మీకు ఏమైనా ఇంట్లో ప్రాబ్లమ్స్ వస్తే సొసైటీ వాళ్ళు వస్తారా, రిలేటివ్స్ వస్తారా? మీ కొడుకే మీ కూతురు కదా మిమ్మల్ని చూసుకోవాల్సింది. సో ఎవడైతే రాడు కదా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ కూతురు అయితే కూతురు, కొడుకు అయితే కొడుకు వాళ్ళని మంచిగా చూసుకోరు. సో వాళ్ళకి ఏదైనా ధైర్యం చెప్పుర్రి. సో ఇట్లా కాదు నాన్న ఇట్లా చేయరు అని కూడా మీరు సపోర్ట్ చేయరు. అర్థమవుతుందా? అంతేగాని ఒక్కొని చూసి ఒక్కోడికి కంపారిజన్ చేయకూరి. కంపారిజన్ చేస్తే ఎప్పటికీ వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. చాలామంది చూస్తున్నాం. సో పేరెంట్స్ తిట్టిర్రని, పేరెంట్స్ ఏదో చేశారని డిప్రెషన్లో వెళ్ళిపోతున్నారు. సో ఎక్కువ శాతం మగవాళ్ళు చాలామంది ఫాదర్ తిట్టినని, తల్లి అమ్మ నాన్న తిట్టిరని చాలామంది డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. సో మీరు కూడా మీ కొడుకు అయితే కొడుక్కి సపోర్ట్ చేయరు, కూతురు కూడా సపోర్ట్ చేయరు. సో ఎవరైతే తల్లిదండ్రులు మీ కూతురికి అయితే ఎట్లా సపోర్ట్ చేస్తారో కొడుకులకు కూడా సపోర్ట్ చేయరు. అర్థమవుతుందా? సో వాళ్ళకు కూడా ఉంటుంది, అర్థమవుతుందా? సో మీరు కూడా మీ మీరు కూడా సర్టెన్ ఏజ్ అయ్యే టైంలో మీరు కూడా ఎంజాయ్ చేసారు కదా, మీకు కూడా అన్నీ ఉంటాయి కదా. సో వాళ్ళకు కూడా అన్నీ చేయాలని ఉంటుంది, కానీ టైం కుదరదు, సిచ్యువేషన్ కూడా కుదరవు, అంతే. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కంపారిజన్ పక్కకు పెట్టి మీ కొడుకులని వాళ్ళకి సపోర్ట్ చేయరు, వాళ్ళు ఏదైనా చేస్తే దానికి సపోర్ట్ చేయరు. సో ఇట్లా కదా నాన్న ఇట్లా అని చెప్పుర్రి, అంతేగాని నువ్వు వేస్ట్, నువ్వు పనికిరావు, ఎందుకురా నీ బతుకు అనుకుంటా తిట్టకుర్రి. అర్థమవుతుందా? మంచి చెప్తేనే ఎవడైనా వింటాడు. అర్థమవుతుందా? ఎంత మంచి చెప్పుర్రి ఖచ్చితంగా వింటారు కదా వాళ్ళు, నీ కొడుకు నీ కూతురు. అర్థమవుతుందా? సో పేరెంట్స్ కూడా పిల్లలని కరెక్ట్గా చూడుర్రి. అర్థమవుతుందా? మీ దగ్గర లవ్ దొరకక వాళ్ళు వేరేలాగా వెళ్ళిపోతారు చాలామంది. అర్థమవుతుందా? So first of all parents మీకు ఇప్పుడు తండ్రి మీద కొడుక్కి చాలా ప్రేమ ఉంటుంది, తల్లి మీద కూడా ఉంటుంది. ప్రతి కొడుకు వాళ్ళ నాన్నని ఒక హీరోలా చూస్తాడు. అర్థమవుతుందా? సో ఎర్లీ స్టేజ్లో జాబ్ తెచ్చుకుంటే జాబ్, లేకుంటే బిజినెస్ అయితే బిజినెస్ చేసి మంచిగా డబ్బులు సంపాదించి వాళ్ళ పేరెంట్స్ని మంచి పొజిషన్కి తీసుకుపోవాలని ప్రతి కొడుకు ఉంటుంది. ఎవరైతే తల్లిదండ్రులు సపోర్ట్ చేస్తారో అలాంటి కొడుకులు మంచి పొజిషన్లో ఉన్నారు. కొందరికి తల్లిదండ్రులు లేక కూడా మంచి పొజిషన్కి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. అండ్ ఎవరైతే తల్లిదండ్రులు సపోర్ట్ అయిన వాళ్ళు కూడా మంచి పొజిషన్కి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. సో ఇంకా సపోర్ట్ ఇస్తే ఇంకా మంచిగా చేస్తారు కదా. అర్థమవుతుందా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వాళ్ళని ఇష్టం వచ్చిన తిట్టి వాళ్ళ మైండ్ సెట్ బాధ పెట్టే వేస్ట్ అది. ఎందుకంటే మీరు తిట్టిరనుకో వాడు ఆ డిప్రెషన్లో ఉండిపోయి వాడు టైం వేస్ట్ చేసుకుంటాడు. సో మీరు సపోర్ట్ చేసారనుకో వాడికి ఆ డిప్రెషన్ ఉండదు కాబట్టి వాడు ఏం చేస్తాడు, మా నాన్న మా అమ్మ సపోర్ట్ చేస్తుంది కాబట్టి నేను ఇంకా మంచి వర్క్ చేయాలా, సో ఇంకా ఎంత మంచి వర్క్ చేస్తే మా వాళ్ళని ఎంత మంచిగా చూసుకోగలుగుతా అన్న మైండ్ సెట్లో ఉంటారు. సో ఫస్ట్ ఆల్ మీరు సపోర్ట్ చేయరి, క్లిష్ట అంటే వాళ్ళని కించపరిచి తిట్టి కొట్టి ఇంట్లోకి నూకేసి ఇవన్నీ చేసిరనుకో వాళ్ళు అది ఆలోచించుకుంటే వాళ్ళ ఇయర్స్ టైం వేస్ట్ చేస్తారు. వెనకకి తిరిగి వస్తే వాళ్ళు ఏమనుకుంటారంటే, అబ్బా మా నాన్న అప్పుడు సపోర్ట్ చేసి ఉంటే నేను మా నాన్న తిట్టినందుకు ఈ డిప్రెషన్కి వెళ్ళిపోయి వెళ్ళిపోయేటోని కాదు, సో నేను ఇంకా మంచి పొజిషన్లో ఉండేటోడిని, సో ఇంకా మంచిగా ఆ వేస్ట్ చేసిన వేస్ట్ అయిన ఇయర్స్ని మంచిగా యూజ్ చేసుకునేవాడిని అన్న మైండ్ సెట్లో ఉంటారు. సో మీరు కూడా పేరెంట్స్ చూస్తున్న వాళ్ళు మీ కొడుకు కూతుర్లకు సపోర్ట్ చేయరు. ఎక్కువ శాతం వాళ్ళే మిమ్మల్ని చూసుకునేటోళ్ళు, బయట ఎవరు చూసుకోరు. అర్థమవుతుందా? మీ కొడుకు అయితే కొడుకు కొడుకే చూసుకుంటాడు. అర్థమవుతుందా? మీరు ఒకటి ఆలోచించుర్రి, మీకు ఇంట్లో ఏమైనా ప్రాబ్లం క్రియేట్ అయితే వచ్చేది ఎవరు? మీ కొడుకు లేకుంటే కూతురుగా, బయట వాళ్ళు రారు కదా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మంచిగా చూడుర్రి, వాళ్ళు మారకపోతే మార్చే ప్రయత్నం చేయరు. అంతేగాని కొట్టుడు తిట్టుడు వేస్తే లాభం లేదు. అది చిన్నప్పుడే మీరు చిన్నప్పుడే మీరు ఏదైనా చేసుకోవాలి, పెద్ద అయినాక ఏం చేయలేరు. సో అయినా చెప్పుర్రి, మీ ఫైనాన్షియల్ క్లారిటీ చెప్పేరి. క్లారిటీ చెప్పేస్తే వాళ్ళు కూడా ఒక నిర్ణయం తీసుకొని ఏం చేయాలో తెలుసుకుంటారు. సో ఎలా వర్క్ చేయాలో తెలుసుకుంటారు. మీ ఎక్స్పీరియన్స్ కూడా పంచుకోరు. నాన్న ఇది చేస్తే ఇంత వర్క్ చేసినావు అనుకో ఇంత జల్ ఇంత రిజల్ట్ ఉంటుంది. సో ప్రాక్టికల్గా చెప్పుర్రి, నాన్న ఇన్ని సంవత్సరాలు నువ్వు కష్టపడ్డావు అనుకో ఇంత ఫలితం ఉంటుంది. సో ఇంకొకటి గురించి ఆలోచించకు, నీ గురించి నువ్వేందో నాకు గుర్తు. సో నువ్వు మంచిగా వర్క్ చేసుకుంటూ వెళ్ళు, జాబ్ చేస్తావా నీ ఇష్టం, బిజినెస్ చేస్తావా బిజినెస్ చేయి, కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆలోచించు ఏ విధంగా చేయాలా, ఏ విధంగా ప్రిపేర్ కావాలని ఆలోచించు. మీ ఫైనాన్షియల్ గురించి చెప్పురి. సో నువ్వు ఒక స్టేజ్కి వచ్చినావు అనుకో బాగుపడతావు. సో దానివల్ల నీకు కూడా ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఉంటుంది అని కూడా ఎక్స్ప్లెయిన్ చేయరు, మంచిగా చెప్పురి. ఎవడు ఎందుకు వినడు, ప్రతి ఒక్కడు వింటాడు. మంచిగా చెప్తే ఎవడని వింటాడు, చెడ్డ చెప్తే ఎవడు వినడు, గుర్తుంచుకో. పేరెంట్స్ మీరు కూడా కంపారిజన్ పక్కకు పెట్టి మీ కొడుకులను కూతులను దారిలో తీసుకొచ్చే ప్రయత్నం చేయరు. మీరు ఏబట్టే పిల్లలు చెడిపోతారు, అంతే. సరేనా? కొడుకు మారాలనుకుంటే చెప్తే మారుతాడుగా, కొడితే తిడితే మారుతాడా? ఇంకా వాడు ఇంకా కొట్టిన తిట్టిన అనుకో వాడు ఏమన్నా ప్రతిరోజు ఇంత కొడతారు తిడతారు అన్న ఉంటారు. సో మీరు చెప్పారు అనుకో, మీ గురించి మొత్తం టోటల్గా చెప్పారు అనుకో, చిన్నప్పటి నుంచే మంచిగా చెప్పుకుంటూ వచ్చారు అనుకో, వాళ్ళు ఒక స్టేజ్లో ఉంటారు కదా కదా. మనం ఏ విధంగా పెంచుతున్నామో ఏ విధంగా చెప్తున్నామో ఆ విధంగా వాళ్ళ మైండ్ సెట్ ఉంటుంది తప్ప కానీ మనం మనం ఇంట్లో ఒర్రుకుంటే తిట్టుకుంటే వాళ్ళు అదే విధంగా పెరుగుతారు. సో అన్నీ చెప్పుర్రి, ఏ ఎందులో పోతే మీ లైఫ్ థ్రెట్ ఉంటుంది, ఎందులో ఎలాంటి డెసిషన్ తీసుకుంటే నీ లైఫ్ బాగుంటుంది అనేది డైరెక్ట్ చెప్పుర్రి. అర్థమవుతుందా? కంపారిజన్ చేయకూడదు. కంపారిజన్ చేస్తే చాలామంది హర్ట్ అవుతారు. అర్థమవుతుందా? కంపారిజన్ చేయకూడదు. సో మీరు వర్క్లో పోటీ పడరు, తండ్రి కొడుకులు మీరు వర్క్లో పోటీ పడరు. నాన్న ఈరోజు ఇంత సంపాదించారు, కొడుకుగా నేను ఈరోజు ఇంత సంపాదించాను, ఆ విధంగా పోటీ పడరు. అప్పుడే మీరు ఒక పొజిషన్లో ఉంటారు. అర్థమవుతుందా? ఇంకొకటి గురించి ఆలోచించండి, సొసైటీ గురించి ఆలోచించకండి, ఇంకొకటి గురించి కూడా ఆలోచించకండి. మీ ఫ్యామిలీ గురించి మీరు ఆలోచించండి, మీరే బాగుపడుర్రి. సో మీరు బాగుపడ్డారంటే ఇంకొకడు ఎప్పటికీ ఎప్పటికీ ప్రతి ఒక్కడు ఇంకొకటి గురించి ఏడ్చుకుంటూనే ఉంటారు. అర్థమవుతుందా? మీ గురించి మీరు ఆలోచించాలి, ఇంకొకటి గురించి ఆలోచించద్దు. అర్థమవుతుంది? మీ గురించి ఆలోచించేవారు ఎవరు ఉండరు. సో ఎప్పటికీ ప్రతి ఒక్కడికి ఏదో ఒకటి చేయాలని ఉంటుంది, కానీ సపోర్టింగ్ లేకపోవడం వల్ల ఎవరేం చేయలేకపోతారు. ముఖ్యంగా పేరెంట్స్ సపోర్ట్ చేసారనుకో hundred percent one hundred percent కంటే ఎక్కువ థౌజండ్ పర్సెంట్ వాళ్ళ పిల్లలు మంచి పొజిషన్లో ఉంటారు. అర్థమవుతుందా? సో మీరు చెప్పే ప్రయత్నం చేయరు, సపోర్ట్ చేయరు, అప్పుడే మీ పిల్లలు బాగుపడతారు, లేకుంటే బాగుపడరు. అర్థమవుతుందా? మీ దగ్గర లవ్ దొరకలేదనుకో పిల్లలకి, వాళ్ళు చెల్లా చెదరైపోతారు, ముందే చెప్తున్నా. సరేనా?
సో ఇది మీకు యూస్ఫుల్ అనిపిస్తే నేను చెప్పింది కరెక్టా రాంగా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ప్రతి కొడుకు ఉంటుంది వాళ్ళ నాన్నని హీరోలా మంచిగా చూసుకోవాలి, వాళ్ళ అమ్మని కూడా క్వీన్ లేక మంచిగా చూసుకోవాలని ప్రతి కొడుకు ఉంటుంది. కూతురు కూడా సేమ్ అదే విధంగా ఉంటుంది. అర్థమవుతుందా? సో మీ పిల్లలకి మీరే సపోర్ట్ చేస్తేనే బాగుపడతారు, లేకుంటే బాగుపడరు. అర్థమవుతుందా? మీ పిల్లలకి మీరే చెప్పాలా, బయట వాళ్ళు చెప్పరు ఎప్పటికీ. బయట వాళ్ళకి వాళ్ళ పిల్లలకి వాళ్ళ చెప్తారు, కానీ మీ పిల్లలకి మీరే చెప్పాలా, తల్లిదండ్రులుగా మీ బాధ్యత. అర్థమవుతుందా? అండ్ దాంతోపాటు ఏదైతే కుళ్ళ క్లారిటీగా చెప్పేరి, అప్పుడే వాళ్ళు ఏం చేయాలో వాళ్ళే నిర్ణయం తీసుకుంటారు. అలా వాళ్ళు తీసుకున్న నిర్ణయం కరెక్ట్ కాదా మీరు ఎక్స్ప్లెయిన్ చేయరు. అంతేగాని భయపడకుండా ఉంటే ఎప్పటికీ మీరు వాళ్ళు ఒక మంచి పొజిషన్లో ఉండలేరు. ఏదైనా రిస్క్ తీసుకుంటేనే లైఫ్లో ఒక పొజిషన్లో ఉంటారు, లేకుంటే ఉండరు. అర్థమవుతుందా? మీ పిల్లలకి ఏదైతే ఇష్టమో దానికి సపోర్ట్ చేయరు. అర్థమవుతుందా? అది యా మీకు తెలియాల. సో మీ పిల్లలకి మీరు సపోర్ట్ ఇస్తే వాళ్ళు ఒక పొజిషన్లో ఉంటారు, లేకుంటే ఉండరు. సరేనా? ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి. నేను చెప్పింది కరెక్ట్ కాదా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుంటా. అండ్ ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి చేయాలని ఉంటుంది, ఎవరు వాళ్ళ జీవితం నాశనం చేసుకోవాలనుకోరు. అర్థమైందా? ప్రతి కొడుకైనా కూతురైనా వాళ్ళ జీవితం నాశనం చేసుకోవాలని ఎప్పటికీ అనుకోరు. వాళ్ళ పేరెంట్స్ని మంచిగా చూసుకోవాలని ప్రతి కూతురైనా ప్రతి కొడుకైనా అనుకుంటారు. అర్థమవుతుందా? అది తల్లిదండ్రులు తెలుసుకోవాలి. ఓకే, సో సొసైటీ గురించి ఆలోచించకండి, మీ పిల్లల గురించి మీరు ఆలోచించండి. కంపారిజన్ పక్కకు పెట్టి మీ పిల్లలు కరెక్ట్ దారిలో తీసుకునే ప్రయత్నంలో ఉండరు. అంతేగాని ఎవడో ఏమనుకుంటే అనుకొని ఎవడో ఏమనుకుంటే మీకేమొచ్చేది కదా. మీ పిల్లలు బాగుపడాలి బస్, అంతే. ఇంకో కొడుకు గురించి ఆలోచించకండి. మీ కొడుకు ఏం చేస్తున్నా దానికి సపోర్ట్ చేయరు. మీ కొడుక్కి మీ కూతురి ఒక పొజిషన్కి వచ్చినప్పుడు వాళ్ళే మిమ్మల్ని చూసుకుంటారు. సరేనా? సో మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అండ్ ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు జై హింద్, జై తెలంగాణ.